Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. దేశవ్యాప్తంగా సంపన్న వ్యాపారులు, వారి సంపద విలువ, వారు నడుపుతున్న కంపెనీల వివరాలను మనకందించింది ప్రముఖ కంపెనీ hurun india. ఇందులో యాభై మూడు మంది కమ్మ వ్యాపారులు చోటు దక్కించుకున్నారు అని ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. ఆ లిస్టులోని నలభై ఐదు మంది వివరాలను కూడా మీకు అందించాం. వాటిని మీరు ఆదరించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన బిలియనీర్ల జాబితాలో ఇదే చివరి లిస్ట్. ఇందులో ఎనిమిది మంది కమ్మ వ్యాపారుల గురించి వివరాలను పొందుపరిచాం. వారెక్కడి వారు, వారు చేస్తున్న వ్యాపారాలేంటి అనే అంశాలను ఈ ఎపిసోడ్ ద్వారా మీకు అందిస్తున్నాం. హురున్ లిస్టులో నలభై ఆరవ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త నెక్కంటి సీతారామచంద్రమూర్తి విశాఖ కేంద్రంగా నెక్కంటి సీ ఫుడ్స్ అనే కంపెనీని నడుపుతున్నారు. ఈయన సంపద విలువ పదహారు వందల కోట్లు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొదలైన ఈ కంపెనీ ప్రస్థానం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఇప్పుడు బ్రాండ్ను క్రియేట్ చేసే స్థాయికి ఎదిగింది. క్వాలిటీ రొయ్యలను ఎన్నో దేశాలకు ఎగుమతి చేస్తున్న నెక్కంటి సీ ఫుడ్స్ కు అమెరికాలో పెద్ద కస్టమర్లున్నారు. అక్కడి నిబంధనలకు లోబడి మంచి క్వాలిటీ రొయ్యలను అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తోంది నెక్కంటి సీ ఫుడ్స్. హురున్ జాబితాలో నలభై ఏడవ స్థానంలో నిలిచిన కమ్మ బిలియనీర్ బలుసు శ్రీనివాసరావు బెంగళూరు కేంద్రంగా బీఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ కంపెనీని నడుపుతున్నారీయన. శ్రీనివాసరావు సంపద విలువ పదహారు వందల కోట్లు. హై రైజ్ బిల్డింగ్లు, హైవేలు, కెనాల్స్, యూనివర్సిటీలకు సంబంధించిన ఎన్నో బడా ప్రాజెక్టులను ఈ కంపెనీ చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతిలో ఆరు వరుసల రోడ్లను ఈ కంపెనీయే నిర్మిస్తోంది. తెలంగాణలో కూడా పంచాయతీరాజ్ రోడ్లను అభివృద్ధి చేస్తోంది. యూనివర్సిటీ ఆఫ్ మైసూర్కు సంబంధించిన నిర్మాణాలను కూడా చేపట్టింది. ఎన్నో ప్రతిష్టాత్మక నిర్మాణాలను చేపట్టిన బీఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రభుత్వం నుంచి పలు అవార్డులను కూడా సొంతం చేసుకుంది. ఇక హురున్ లిస్టులో నలభై ఎనిమిదవ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త వెంకట అప్పారావు మల్లవరపు బెంగళూరు కేంద్రంగా సెంటమ్ ఎలక్ట్రానిక్స్ అనే కంపెనీని నడుపుతున్నారీయన. ఈయన సంపద విలువ పద్నాలుగు వందల కోట్లు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలైన ఈ కంపెనీ ప్రస్తుతం అమెరికా, యూరోప్తో పాటు ఆసియాలోని చాలా దేశాల్లో మంచి వ్యాపారాన్ని కలిగి ఉంది. ప్రతిష్టాత్మక ఎలక్ట్రానిక్ కంపెనీలకు తన ఉత్పత్తులను అందిస్తోంది సెంటమ్. కమర్షియల్ విమానాలు, సైనిక విమానాలతో పాటు హెలికాప్టర్ల తయారీలో ఈ కంపెనీ ఉత్పత్తులను వాడతారు. A three eighty, A three fifty, A three forty, A three thirty air క్రాఫ్ట్స్లో ఈ కంపెనీ ప్రోడక్ట్స్ ఇప్పటికీ వాడుతున్నారు. హురున్ కమ్మ సంపన్నుల జాబితాలో నలభై తొమ్మిదవ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త శ్రీనివాసరావు గడ్డిపాటి హైదరాబాద్ కేంద్రంగా లిఖితా ఇన్ఫ్రా అనే కంపెనీని నడుపుతున్నారీయన. ఈయన సంపద విలువ పద్నాలుగు వందల కోట్లు. ప్రధానంగా సీఎన్జీ గ్యాస్ పైప్ లైన్ల ఏర్పాటు చేయడంలో ఈ కంపెనీకి మంచి ట్రాక్ రికార్డుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వ్యాపారం మొదలుపెట్టిన లిఖితా ఇన్ఫ్రా గ్యాస్ పైప్ లైన్ల విభాగంలో విశేష కృషి చేసింది. సీఎన్జీతో పాటు పీఎన్జీ, పైప్డ్ న్యాచురల్ గ్యాస్లో పెద్ద పెద్ద కాంట్రాక్టులను చేపట్టింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఓఎన్జీసీ, గెయిల్ ఇండియాకి సంబంధించిన పైప్ లైన్ పనులను చేపట్టింది లిఖితా ఇన్ఫ్రా. తెలంగాణలో కూడా పలు ప్రైవేట్ గ్యాస్ కంపెనీల కాంట్రాక్టులను దక్కించుకుంది. ఇక హురున్ కమ్మ బిలియనీర్స్ లిస్టులో యాభైవ స్థానం దక్కించుకున్న బిజినెస్ టైకూన్ జి రాజేంద్రన్. తమిళనాడులోని కోయంబత్తూర్ కేంద్రంగా సిఆర్ఐ పంప్స్ కంపెనీని నడుపుతున్నారీయన. ఈయన సంపద విలువ పదకొండు వందల కోట్లు. మన దేశంలో సిఆర్ఐ పంప్స్ అంటే తెలియని వారుండరు. బావుల్లో నుంచి, బోరు బావుల్లో నుంచి నీటిని తోడేందుకు ఈ పంప్స్ ను వాడుతూ ఉంటారు. అసలు ఇలాంటి ఒక ఇన్నోవేషన్ కు దారులు వేసిందే ఈ కంపెనీ. మార్కెట్లోకి సిఆర్ఐ పంప్స్ వచ్చిన తరువాత ఎన్నో కంపెనీలు పుట్టుకొచ్చాయి. అయితే మన కళ్ల ముందు ఎన్ని ప్రోడక్ట్స్ కనిపిస్తున్నా సిఆర్ఐ పంప్స్ కున్న ప్రత్యేకతే వేరు. ఇప్పటికీ మార్కెట్లో సిఆర్ఐ అంటే రారాజు అని చెప్పొచ్చు. ఇక కోయంబత్తూర్లోని కమ్మ సంపన్నుల్లో రాజేంద్రన్ అగ్రభాగాన నిలుస్తారు. హురున్ లిస్టులో యాభై ఒకటవ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త మాధవ రమేష్ దుగ్గిరాల. హైదరాబాద్ కేంద్రంగా వ్యాపారం సాగిస్తున్న కీ స్టోన్ ఇన్ఫ్రా అనే రియల్ ఎస్టేట్ కంపెనీ ఎండీ ఈయన. మాధవ రమేష్ సంపద విలువ వెయ్యి కోట్లు. రెండు వేల ఐదులో మొదలైన ఈ కంపెనీ దేశవ్యాప్తంగా ఎన్నో ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను చేపట్టింది. రెసిడెన్షియల్ ప్రాజెక్టులతో పాటు పలు కమర్షియల్ ప్రాజెక్టులను నిర్మిస్తోంది కీ స్టోన్ ఇన్ఫ్రా. ఇక హురున్ లిస్టులో యాభై రెండు, యాభై మూడవ స్థానాల్లో నిలిచిన కమ్మ వ్యాపారవేత్తలు జి సౌందరరాజన్, జి సెల్వరాజన్. వీరిద్దరూ సిఆర్ఐ పంప్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారే. సౌందరరాజన్ సిఆర్ఐ పంప్స్ చైర్మన్ కాగా సెల్వరాజ్ ఎండి. వీరిద్దరూ చెరో వెయ్యి కోట్ల సంపదను కలిగున్నారు. సిఆర్ఐ పంప్స్ సక్సెస్ వెనుక రాజేంద్రన్ కృషి ఎంత ఉందో వీరిద్దరి కష్టం కూడా అంతే ఉంది. వాటర్ పంప్స్ తయారీలో యాభై ఏళ్ల అనుభవం కలిగిన ఈ కంపెనీ తన ఉత్పత్తులను నూట ఇరవై దేశాలకు పైగా ఎగుమతి చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను కలిగి ఉన్న కంపెనీ సిఆర్ఐ. తొమ్మిది వేల ప్రాడక్ట్స్ ను ఉత్పత్తి చేస్తూ మరే కంపెనీకి అందనంత స్థాయిలో ఎదిగింది సిఆర్ఐ పంప్స్. ఇది హురున్ ఇండియా ప్రకటించిన కమ్మ వ్యాపారవేత్తల లిస్ట్. ఇందులో మొత్తం యాభై మూడు మంది కమ్మ సంపన్నుల గురించి మనం కూలంకషంగా తెలుసుకున్నాం. ఈ ఏడాది కూడా మరికొంతమంది కమ్మ బిలియనీర్లు రావాలని, వేల మందికి ఉపాధి కల్పించి దేశాభివృద్ధికి సహకరించాలని మేం మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.